దర్శకులు శ్రీ అనిల్ రావిపూడి గారిని రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. సార్, అందరితోనూ మాట్లాడించే మీరు మాటలు లేకుండా తప్పించుకోవడానికి సందు లేదండి. శ్రీ అనిల్ రావిపూడి గారు.
నువ్వు కృష్ణుడల్లె తెర మీద.
Good evening. So అందరికి good evening. First of all విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. నాకు అవకాశం కల్పించిన బాలకృష్ణ గారికి so thank you so much sir. అలాగే నాకు చిన్నప్పటి నుంచి ఊహ తెలిసిన దగ్గర నుంచి వింటున్నాను, చూస్తున్నాను, ఆయన సినిమాలు చూస్తూ పెరిగాను. రామారావు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్టార్ట్ అయింది ఆయన జర్నీ మన దేశం ద్వారా. రామారావు గారి జర్నీ, ఎన్టీఆర్ అనే పదం, ఆ పేరు సుమారు డెబ్బై ఐదేళ్ళు డెబ్బై ఏళ్ళు దాటింది. ఇంకా వింటూనే ఉన్నాం, కొన్ని జనరేషన్స్గా ఆ సౌండ్ వింటూనే ఉంటాం ఇంకా ముందు ముందు కూడా. అంత ఇంపాక్ట్ చూపించిన గొప్ప నటుడు, నాయకుడు రామారావు గారు. ఎన్నో పాత్రల ద్వారా ప్రేమగా కోట్ల మంది గుండెల మీద సంతకం పెట్టి వెళ్ళిపోయారు. ఆయన ఎప్పటికీ మనం మర్చిపోలేం. సో అలాంటి ఆయన జయంతి ఉత్సవాల్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. నాకు పర్సనల్గా రామారావు గారితో ఒక కనెక్షన్ ఏంటంటే, నా మొదటి సినిమా పటాస్, నందమూరి తారక రామారావు ఆర్ట్స్. సో ఆయన సంతకంతో పెట్టిన ఒక సైన్ బోర్డుతో ఉంటుంది ఆ బ్యానర్ పేరు కూడా. కళ్యాణ్ రామ్ గారు నాకు ఆపర్చునిటీ ఇచ్చారు. సో నా దర్శకుడిగా నా ప్రస్థానం మొదలైంది కూడా ఆయన పేరు మీదే. మేబీ ఆయన ఆశీస్సులు నాకు ఉన్నాయి. సో అంత గొప్ప మహానుభావుని నేను చూడలేకపోయాను, చూసే అవకాశం నాకు దొరకలేదు. కానీ దేవుడు నాకు ఆయన నట వారసుడైన బాలకృష్ణ గారితో పనిచేసే అవకాశం కల్పించారు. సో చాలా thank you thank you sir Balakrishna గారు. అలాగే ఈ శత జయంతి ఉత్సవాల్ని సక్సెస్ఫుల్గా దాదాపు నెలలుగా జరుపుతూనే ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా జరుగుతున్నాయి. అలాగే నందమూరి బాలకృష్ణ గారికి నేను సెట్లో చూస్తూనే ఉన్నా, ఫార్టీ డిగ్రీస్ ఎండలో పనిచేస్తూనే ఉంటారు. ఒక మైండ్, ఒక బ్రెయిన్ ఇలాగే పనిచేస్తుంటుంది, ఫోన్లో దాని గురించి ఆలోచిస్తూనే ఉంటారు. సో బాలకృష్ణ గారికి కూడా thank you so much sir. అలాగే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, దత్తాత్రేయ గారికి, అలాగే రామ్ చరణ్ గారికి, అలాగే విక్టరీ వెంకటేష్ గారికి, సో జయస్త గారికి, జయప్రద గారికి, శివరాజ్ కుమార్కి, అందరికీ పేరు పేరున, నాగ చైతన్య గారికి, ఏచూరి గారికి, అలాగే ఆర్ రాజా గారికి, అలాగే ఆర్ నారాయణమూర్తి గారికి, అందరికీ ఎవరు నన్ను మిస్ చేస్తుంటే సారీ. అలాగే ఒక పేరుని కొన్ని జనరేషన్స్ ముందుకు తీసుకెళ్ళడానికి ఆ మహానుభావుడు ఎంత కృషి చేశారో ఆ కుటుంబం కూడా అంతే కృషి చేస్తుంది. నందమూరి తారక రామారావు గారి కుటుంబ సభ్యులందరికీ లెగసీని ఫార్వర్డ్ చేస్తున్న కుమారులు, కుమార్తెలు, మనవళ్ళు, మనవరాలు వాళ్ళందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలని. నమస్తే, thank you.